అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణమహర్షి బోధనలు పుస్తక పఠనం 6వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 1వ భాగం ఆత్మలో 2వ అంశం ఆత్మజ్ఞానము, ఆత్మ విస్మృతి. అయినా సాపేక్షంగా చూస్తే మెలకువ కంటే సుషుప్తి అవస్థే శుద్ధ చైతన్యానికి ఇంకొంచెం చేరువ కదా స్వామి? అవును, ఈ విధంగా చూస్తే సుషుప్తి నుంచి మెలకువలోకి వచ్చేప్పుడు నేను అనే భావము ఉదయించాలి, మనస్సు రంగంలోకి దిగాలి. అప్పుడు భావాలు వస్తాయి, శరీర వ్యాపకాలు ప్రారంభమవుతాయి. ఇవన్నీ కలిసినప్పుడే మనం మేల్కొన్నాం అంటాం. ఈ సమ్మేళనం లేకపోవటమే సుషుప్తి లక్షణం. అందువల్ల సుషుప్తి అవస్థ మెలకువ కంటే శుద్ధ చైతన్యానికి చేరువగా ఉంటుంది. ఆ కారణంగా ఎప్పుడూ సుషుప్తి అవస్థలోనే ఉండాలని కోరుకోకూడదు. అసలు అది అసాధ్యం. ఇతర స్థితులు వస్తూ ఉండాలి. రెండవ కారణం ఇది. దానికి జ్ఞాని అనుభవించే ఆనందానికి తేడా ఉంది. అతని ఆనందం శాశ్వతం, దేనితోనూ మారుతూ ఉండదు. అంతేకాక సుషుప్తి అవస్థని ఎరుకగా గుర్తించరు. జ్ఞానికి ఎప్పుడూ ఎరుక ఉంటూనే ఉంటుంది. అంటే సుషుప్తి అవస్థకి జ్ఞాని సంస్థితమైన దానికి భేదం ఉంది. సుషుప్తిలో భావాలుండవు, అవి వ్యక్తిపై కలిగించే ప్రభావము ఉండదు. ఆ స్థితిని తన సంకల్పంతో ఎవ్వరూ మార్చలేరు, అది అసాధ్యం కాబట్టి. అది శుద్ధ చైతన్యానికి ఇంకొంచెం చేరువే అయినా ఆత్మసాక్షాత్కారానికై చేసే యత్నాలలో మాత్రం ఒకటి కాలేదు. భగవాన్, బ్రహ్మజ్ఞానం పొందటం నాబోటి సామాన్యుడికి అసాధ్యం కాదా? దానిని సంపాదించటం వల్ల సంతోషాన్ని పొందటానికి బ్రహ్మజ్ఞానమనేది ఏదో సంపాదించవలసిందేమీ కాదు. విడిచిపెట్టవలసిందల్లా అజ్ఞానాన్నే. సాక్షాత్కరింపచేసుకోవాలి అని నువ్వు అనుకునే ఆత్మ నిజానికి నువ్వే. నీకు అజ్ఞానం ఉందనుకొని దుఃఖిస్తున్నావు. నీకొక కథ చెప్తాను, నీ విషయం కూడా అట్లాగే ఉందని గ్రహిస్తావు. 10 మంది మూర్ఖులు ఒక నదిని దాటారు. ఆవలి ఒడ్డుకు చేరిన తర్వాత అందరూ వచ్చారో లేదోనని చూసుకుందామనుకున్నారు. ఒకడు లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. తనని మాత్రం లెక్క పెట్టుకోకుండా, నాకు తొమ్మండుగురే కనపడుతున్నారు, 10వ వాడు తప్పిపోయాడు, వాడు ఎవడై ఉంటాడు అన్నాడు. మరొకడు, నువ్వు సరిగ్గా లెక్క పెట్టావా అని అడుగుతూ తాను కూడా లెక్క పెట్టాడు. ఇతను కూడా తనని లెక్క పెట్టుకోకుండా, మనం తొమ్మండుగురమే ఉన్నాం అన్నాడు. మిగిలిన వాళ్ళు దీనినే ఒప్పుకొని తప్పిపోయినవాడు ఎవడై ఉంటాడు అని వాళ్లలో వాళ్లే అనుకున్నారు. ఎంత ప్రయత్నించినా తప్పిపోయాడని వాళ్ళు అనుకున్నవాడు దొరకలేదు. ఎంతో ఆప్యాయత ఉన్న మూర్ఖుడు ఎవడైతేనే వాడు నదిలో మునిగిపోయింటాడు అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. మిగిలిన వాళ్ళు అలాగే చేశారు. నది ఒడ్డున కూర్చుని ఏడుస్తున్న వీళ్ళని చూసి ఆ దారినే పోతున్న వాడొకడు ఎంతో సానుభూతితో సంగతేమిటని విచారించాడు. వాళ్ళు విషయాన్ని చెప్పి ఎన్నిసార్లు లెక్కపెట్టినా తొమ్మండుగురేమే ఉన్నామని అతనితో అన్నారు. ఆ కథ విని ఎదురుగా 10 మంది కనబడుతూ ఉండడం చూసి ఆ కొత్త మనిషి జరిగిందేమిటో గ్రహించాడు. వాళ్ళంతా నదిని దాటారని వాళ్ళకి తెలిసి రావాలని అతను వాళ్లతో, నేను ఒక్కొక్కడిని ఒక దెబ్బ వేస్తుంటాను, మీరు మాత్రం ఎవరికి వారే వరుసగా లెక్క పెట్టుకోండి. 1, 2, 3 అట్లా. దీనివల్ల అందరూ లెక్కలోకి వస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కసారే లెక్కలోకి వస్తారు కూడా. అప్పుడు తప్పిపోయిన 10వ వాడు దొరుకుతాడు అన్నాడు. ఇది విని తప్పిపోయిన తమ స్నేహితుడు దొరుకుతాడని సంబరపడుతూ ఆ బాటసారి చెప్పిన పద్ధతికి వాళ్ళంతా ఒప్పుకున్నారు. బాటసారి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దెబ్బ వేస్తుంటే ఆఖరివాడు 10 అన్నాడు దెబ్బ తగలగానే. వాళ్ళు ఆశ్చర్యపోతూ ఒకరి ముఖాల్ని ఒకరు చూసుకున్నారు. మనం 10 మంది ఉన్నామే అని అందరూ ఒక్కసారిగా అన్నారు. వాళ్ళు తమ దుఃఖాన్ని పోగొట్టినందుకు బాటసారికి కృతజ్ఞత తెలుపుకున్నారు. అది కథ. 10వ వాడిని ఎక్కడి నుంచి తెచ్చారు? అసలు అతను తప్పిపోయాడా? తమతో బాటే ఉన్నాడని తెలుసుకుని వాళ్ళు కొత్తగా ఏదైనా గ్రహించారా? వాళ్ళ దుఃఖానికి కారణం ఎవడూ తప్పిపోవటం కాదు, వాళ్ళ అజ్ఞానం. తమలో ఒకడు తప్పిపోయాడని వాళ్ళు ఊహించుకోవటం. నీ విషయము అంతే. నువ్వు విచారంతో దుఃఖంతో ఉండాల్సిన కారణమేమీ లేనే లేదు. నీవు అనంతుడివి. కానీ నువ్వే పరిమితులను విధించుకుని పరిమితుడను అని ఏడుస్తున్నావు. ఎక్కడా లేని ఆ పరిమితులను దాటాలంటూ ఏ ఆధ్యాత్మిక సాధననో మొదలు పెడతావు. వాటిని దాటటానికి అవి ఎట్లా ఉపయోగపడతాయి? కాబట్టి నువ్వు అనంతమైన శుద్ధ రూపానివి, ఆత్మవి అని తెలుసుకో ముందు. నేను చెప్పేది ఇదే. నీకు ఆత్మ గురించి తెలియకపోవటం అంటూ ఏమీ లేదు. నీ అజ్ఞానం కేవలం కల్పితమైన అజ్ఞానం. ఆ కథలో 10 మంది మూర్ఖులకు తప్పిపోయిన 10వ వాని గురించి ఉన్న అజ్ఞానం వంటిదే ఇది కూడా. ఆ అజ్ఞానమే వాళ్ళ దుఃఖానికి కారణం. సరి అయిన జ్ఞానం నీకొక కొత్త జీవిని ఇవ్వదని తెలుసుకో. నీ అజ్ఞానాన్ని మాత్రమే అది తొలగిస్తుంది. నీ తత్వానికి సంతోషాన్ని కొత్తగా చేర్చదు. నీ అసలు తత్వము అదేనని తెలియజేస్తుంది. అదే నిత్యము, అదే అవ్యయము.
నీ దుఃఖాన్ని వదిలించుకోవటానికి ఒకే ఒక మార్గం నీ ఆత్మని తెలుసుకోవడం, ఆత్మగానే ఉండటం. శ్రీ భగవాన్ ఎన్నిసార్లు మాకు బోధించినా మేము అర్థం చేసుకోలేకుండా ఉన్నాం. అంతటా వ్యాపించి ఉన్న ఆత్మని తెలుసుకోలేమంటారు మీరు. నేనేం చేయగలను? చిన్న పిల్ల కూడా నేనున్నాను, నేనిది చేస్తాను, ఇది నాది అంటూ ఉంటుంది. ఈ నేను అనేది ఎప్పుడూ ఉంటూనే ఉందని అందరికీ అర్థమవుతూనే ఉంది. ఆ నేను అనేది ఉన్నప్పుడే నీవు దేహాని వన్న భావం ఉంటుంది. వాడు వెంకన్న అని, వీడు రామన్న అని తెలుస్తుంది. ఎప్పుడూ కనపడేది ఆత్మేనని తెలుసుకోవటానికి వేరే దీపంతో వెతకాలా? ఆత్మస్వరూపం తెలియదు అనటం నేనెవరో నాకు తెలియదు అనటం వంటిది. ఆత్మస్వరూపం నీకన్నా వేరు కాదు, అది నీలో ఉన్న ఆత్మ. కానీ ఆ స్థితిని అందుకోవటం ఎట్లా స్వామి? చేరుకోవలసిన గమ్యం అంటూ ఏమీ లేదు, సాధించవలసింది ఏమీ లేదు. నువ్వే ఆత్మవి, నువ్వెప్పుడూ ఉంటూనే ఉన్నావు. అది ఎప్పుడూ సంస్థితమయ్యే ఉంటుందని అనటం కన్నా ఆత్మ గురించి వేరే చెప్పవలసింది ఏమీ లేదు. భగవత్ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా వేరే ఏమీ కాదు. నువ్వు నీవుగా నీ ఆత్మగా ఉండటం అన్నమాట. నువ్వే ఆత్మవి. కానీ ఆ ఆత్మని ఎట్లా అందుకోవాలని అడుగుతున్నావు? రమణాశ్రమంలో ఉంటూ రమణాశ్రమాన్ని చేరుకోవటానికి మార్గాలేమిటి, వాటిలో అన్నిటికన్నా మంచిదేమిటి అని అడిగినట్టే ఉంది ఇదిను. నువ్వు చేయవలసిందల్లా ఇదే. ఈ శరీరమే నేను అనే భావాన్ని, ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచనలని విడిచిపెట్టడమే నువ్వు చేయాల్సింది. భగవాన్, నేను అనే ఈ అహంకారం ఏమిటి? దీనికి ఆత్మకి సంబంధమేమిటి? నేను అనే ఈ అహంకారం వస్తూ పోతూ ఉంటుంది, అది తాత్కాలికం. అసలైన ఆత్మ శాశ్వతం. నిజానికి నువ్వు ఆ ఆత్మవే, కానీ ఈ అహంకారాన్నే నేనని తప్పుగా అర్థం చేసుకుని దానితో తాదాత్మ్యం చెందుతావు. ఈ తప్పు ఎట్లా సంభవిస్తుందండి? అసలు ఆ తప్పు వచ్చిందేమో చూసుకో. అంటే నేను అనే అహంకారాన్ని ఆత్మలో విలీనం చేసుకోవాలన్నమాట. ఈ అహంకారము అసలు లేనే లేదు. మరి ఇంత బాధని కలిగిస్తుంది ఎందుచేత స్వామి? ఎవరికీ బాధ?
ఆ బాధని కూడా నీవే ఊహించుకుంటున్నావు. సుఖము దుఃఖము కూడా అహంకారానికే. ప్రపంచమంతా ఈ అజ్ఞానంలో ఎందుకు మునిగిపోయి ఉంది స్వామి? నీ సంగతి నువ్వు చూసుకో. ప్రపంచం సంగతి ప్రపంచానికే వదిలిపెట్టు. నీ ఆత్మని తెలుసుకో. నువ్వు దేహానివైనప్పుడే ప్రపంచము ఉంటుంది. నువ్వు ఆత్మవే అయినప్పుడు ఉండేదల్లా ఆత్మే. సరే, వ్యక్తికి అది వర్తిస్తుందేమో కానీ ఇతరుల మాటేమిటి స్వామి? మొదట ఆ పని చేయి, తరువాత ఆ ప్రశ్న ఉదయిస్తుందేమో చూడు. అవిద్య ఉన్నదా అండి? ఎవరికి? నేను అనే అహంకారానికి. అవును, అహంకారానికి ఉంది. అహంకారాన్ని తొలగిస్తే మిగిలేదల్లా ఆత్మే. అవిద్యకు ఆ అహంకారం ఉండదు. వాస్తవంలో అవిద్య అంటూ ఏమీ లేదు. అవిద్య అంటూ ఏమీ లేదని నిరూపించటమే అన్ని శాస్త్రాల లక్ష్యము కూడా. మరి అహంకారం ఎట్లా ఉదయించింది స్వామి? అహంకారం అంటూ ఏమీ లేదు. అది ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమైపోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించినది. ఆ అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు? ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిది అన్నమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసం అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానమన్నమాట. సూర్యుడున్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం గాని, అవిద్య గాని, శోకం గాని ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది మనస్సే. అంధకారం రానూ రాదు, పోనూ పోదు. సూర్యుణ్ణి చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. మాస్టర్స్, ఆత్మజ్ఞానము ఆత్మ విస్మృతి అనే అంశం తరువాతి భాగాన్ని రేపు విందాం.